Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు ప్రోటీన్ ఎక్కువగా ఉండే చోలే మసాలా కర్రీని చేసి చూపిస్తున్నాను. అది కూడా కుక్కర్లో చాలా తక్కువ టైంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అన్నం, చపాతీ, పూరి, పుల్కాలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు కాబూలీ శనగలు తీసేసుకుని నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. కనీసం మనము ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సేపన్నా నానబెట్టుకోవాలి. అప్పుడే శనగలు అనేటివి చాలా బాగా ఉడుకుతాయి. ఎంత బాగా నానితే శనగలు అనేటివి అంత బాగా ఉడుకుతాయి, టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ అనేది. చూసారు కదా, వేలుతో ఇలా కట్ చేసామంటే కట్ అయ్యేటట్టు ఉండాలి. ఇప్పుడు ఈ శనగల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ దాటి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము అనేది వేసుకున్నాను. ఐదు జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకునేటైతే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా, తర్వాతే నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నేను తురుము అనేది వేసుకున్నాను కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని ముందుగానే పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని, రెండు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా కలర్ వచ్చేస్తాయి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనకు టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి టమాటాలు అనేటివి. చూసారు కదా, మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ మనకు టమాటా అనేది బాగా మెత్తబడిపోయి పేస్ట్ లాగా వచ్చేసింది కదా. ఇలాగే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. టమాటాలు బాగా మెత్తబడిన తర్వాత ఒక టీ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా అనేది ఇంట్లో చేసుకున్నది. దీని యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ గరం మసాలా వేసుకోవడం వల్ల ఈ చోలే మసాలా కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా అనేది మరీ డ్రైగా ఉన్నట్లు ఉంటే కొద్దిగా నీళ్లు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా నీళ్లు వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ అనేది సపరేట్గా తెలుస్తుంది కదా. ఇలా కనిపిస్తున్నప్పుడు ముందుగా మనము గ్రైండ్ చేసుకో ఉన్నాం కదా కొబ్బరి జీడిపప్పు పేస్టు, ఆ పేస్ట్లో కొద్దిగా నీళ్లు వేసేసుకుని బాగా కలిపేసుకుని వేసుకుంటున్నాను.
ఈ మసాలా వేసుకోవడం వల్ల ఈ చోలే మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ కర్రీ కూడా చూసారు కదా, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న కాబూలీ శనగల్ని ఇందులో వేసేసుకోవాలి. ముందుగా కాబూలీ శనగల్ని సపరేట్గా ఉడికించుకోవాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఇలా ఉడికించేసుకోవచ్చు. కాబూలీ శనగలను కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇక్కడ చూసి వేసుకోవచ్చు. అలాగే మనకు కావాల్సిన నీళ్లు కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. మనకు నీళ్ళు ఎన్నైతే కావాలో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. మనకు కర్రీ ఏ కన్సిస్టెన్సీలో కావాల్సి ఉంటే ఆ కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒకటిన్నర గ్లాసుల నీళ్ళ వరకు వేసుకున్నాను. వేసేసుకుని బాగా కలిపేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఈ శనగల్ని బాగా నానబెట్టుకున్నాం కాబట్టి మనకు తొందరగానే ఉడికిపోతాయి. ఎక్కడే కానీ పొలుకు అనేది లేకుండా మెత్తగా ఉడికిపోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆవిరిపోయిన తర్వాతనే మూత తీసుకోవాలి. మూత తీసిన తర్వాత కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా చోలే మసాలా కర్రీని కుక్కర్లోనే ఎంత బాగా ప్రిపేర్ చేసుకున్నాం చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ విధంగా కర్రీ చేసుకొని తిన్నామంటే మనకు కావలసిన ప్రోటీన్ అనేది ఈ కర్రీలోనే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.